హీరో రాజ్ తరుణ్ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. రాజ్ తనను ప్రేమించి మోసం చేశాడంటూ లావణ్య అనే యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పదకొండేళ్లుగా రిలేషన్లో ఉన్నామని, పెళ్లి కూడా చేసుకున్నామని అందులో తెలిపింది. అలాగే రాజ్ తనకు అబార్షన్ కూడా చేయించాడంటూ అందుకు సంబంధించిన మెడికల్ రిపోర్టులు, ఫోటోలను పోలీసులకు సమర్పించింది ఆమె. హీరోయిన్ malvi malhotra కారణంగానే రాజ్ తరుణ్ తనని దూరం పెట్టాడని ఆరోపణలు చేసింది. మాల్వీతో పాటు ఆమె సోదరుడు తనను చంపేస్తామని బెదిరిస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిందామె. దీనిపై స్పందించిన నటి మాల్వి కూడా తిరిగి లావణ్యపై కేసు పెట్టింది. దీంతో లావణ్య ఫిర్యాదును పరిగణలోకి తీసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. రాజ్ తరుణ్, malvi malhotra, ఆమె తమ్ముడు మయాంక్ మల్హోత్రాను A one, A two, A త్రీగా F I R నమోదు చేశారు. ఈ కేసు జరుగుతూ ఉండగానే malvi malhotra మీద అసిస్టెంట్ ప్రొడ్యూసర్ యోగేష్ తల్లి సంచలన ఆరోపణలు చేస్తూ ఒక వీడియోను రిలీజ్ చేసింది. మాల్వి తన కుమారుని ప్రేమ పేరుతో మోసం చేసిందని, తమ ఆస్తులన్నింటినీ లాక్కుందంటూ సంచలన ఆరోపణలు చేసిందామె. ఈ నేపథ్యంలో మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో నటి malvi malhotra మీద హత్యాయత్నం జరిగింది. మూడుసార్లు కత్తితో ఆమెను పొడిచారు. ఈ ఘటనలో గాయపడిన మాల్వీని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందించారన్న విషయాలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. అయితే ఇది సుమారు నాలుగేళ్ల క్రితం జరిగిన సంఘటన. రెండు వేల ఇరవై అక్టోబర్లో ముంబైలోని అంధేరి ప్రాంతంలో మాల్వి మల్హోత్రాపై దాడి జరిగింది. ఆమె మీద దాడి చేసింది మరెవరో కాదు, యోగేష్. తనను పెళ్లి చేసుకోవాల్సిందిగా యోగేష్ మాల్వీపై ఒత్తిడి తెచ్చాడట. అయితే అందుకు ఆమె అంగీకరించలేదు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యోగేష్ మాల్వీని కత్తితో పొడిచి పారిపోయాడు. అయితే ఈ దాడిలో మాల్వీకి తీవ్ర గాయాలయ్యాయి. ప్రాణాపాయం నుంచి తప్పించుకున్న ఆమె కోకిలాబెన్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. అక్కడ ఆమెకు చికిత్స కూడా చేశారు. దీనికి సంబంధించిన మాల్వీ యోగేష్పై పోలీసులకు ఫిర్యాదు కూడా చేసింది. పోలీసులు హత్యాయత్నం కేసులో యోగేష్ను అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో malvi malhotra మీద కత్తితో దాడి చేసింది అనే వార్త ఇప్పుడు సంచలనంగా మారింది. మాల్వి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఫోటోలు కూడా నెట్టింట వైరల్గా మారాయి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.